కాలఘట్టంలో మనం ఉన్నాం. ఇంత మీడియా ఉంది, ఇంత కమ్యూనికేషన్ ఉంది, కానీ అధర్మము, అన్యాయము, అక్రమము ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్నది. వేరే పేరు మీద జరిగితే అది వేరు. ఆధ్యాత్మిక ముసుగేసుకొని వస్తున్నారు. నోటికొచ్చింది ప్రేలాపన. ఒక పండితుడు శాస్త్రము చెప్పాలంటే ఉల్లి వెల్లుల్లి తినకూడదు, తామసిక రాజసిక ఆహారం తినకూడదు, ఏకభుక్తంగా ఉండాలి, బ్రహ్మచర్యంగా ఉండాలి. అప్పుడే అతని నోటి నుంచి సరస్వతి పలుకుతుంది. గారెలు, బూరెలు, పులిహోర, పప్పుచారు అన్నీ తినేసి పైత్యం ఎక్కువైపోయి పిచ్చివాగుడు వాగితే ఈ వినేవాళ్ళు కూడా అన్నీ తినేవాళ్లే కదా, వాళ్ళు కూడా అది నచ్చుతుంది. మరి ఏమీ తినకుండా సాత్విక పదార్థాలు తిని చెప్తే నచ్చదు. బట్ అలా జరుగుతూ ఉంది. కాబట్టి శాస్త్రము ఎప్పటికీ కూడా మారదు. శాస్త్రం అని ఎందుకంటారు? శాసనాత్ శంసనాత్ శాస్త్రమిత్యాహుహు అని చెప్పారు. మా శాసిస్తుందట శాస్త్రం, ఇంకా దానికి వేరే దారి లేదు, ఇంతే. కాబట్టి శంసనాత్ అంటే కీర్తిస్తుంది ధర్మాన్ని, భగవంతుడిని, ధార్మికులను అది కీర్తిస్తుంది. కాబట్టి దాన్ని శాస్త్రం అన్నారు. కనుక గవర్నమెంట్ బిల్లు జీవో పాస్ అయిందంటే దానికి ఉంటాయా? చచ్చినట్టు బిల్లు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలంటే కట్టాల్సిందే. ఇంకా అలాగా కరె అవన్నా గవర్నమెంట్ ఆర్డర్ అన్నా తప్పించుకోవచ్చేమో, కానీ భగవంతుని శాసనం తప్పించుకోలేరు. కనుక అక్షరము ఓంకారం, ఆ నాశనము లేనటువంటిది. సృష్టి మొత్తం నాశనం అయిపోతుంది. ఈ కనబడే ప్రకృతి అంతా పరమాణువులుగా మారిపోతుంది, చూర్ణమైపోతుంది, ముద్ద అయిపోతుంది. కానీ ఈ ఓంకారానికి శబ్ద బ్రహ్మకు నాశనము లేదు. తర్వాత ఇదం సర్వం తస్య ఉపవ్యాఖ్యానము అంటుంది. ఈ కనబడే ఈ ప్రపంచము, ఈ సృష్టి, ఈ ప్రకృతి, ఈ దృశ్యమాన ప్రపంచమంతా కూడా ఓంకారము యొక్క వివరణమట. వ్యాఖ్యానము అంటే కామెంటరీ. కామెంటరీ అంటే ఓంకారం అంటే భగవంతుడు, పరమాత్మ. ఆ పరమాత్మ యొక్క వివరణ, పరమాత్మ ఏమిటి, ఎందుకు, ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ సృష్టిని చూసి తెలుసుకోండి. కుండను చూసి కుమ్మరివాడిని తెలుసుకుంటాం, శిల్పాన్ని చూసి శిల్పిని తెలుసుకుంటాం, చిత్రాన్ని చూసి చిత్రకారుడిని తెలుసుకుంటాం, పాటను విని గాయకుడిని తెలుసుకుంటాం. లతా మంగేష్కర్ చూసారు ఎవరైనా? ఘంటసాలను చూసామా మనం? ఏదో ఫోటో చూస్తే చూసామేమో. కానీ ఆ పాట వల్ల ఆహా ఎంత గొప్పగా పాడాడు, అయితే ఎంత తపస్సు చేయాలి, ఎంత సాధన చేయాలి, ఎంత గొప్ప వ్యక్తి ఊహించుకుంటాం మనం. ఈ సృష్టిని చూసి సృష్టికర్తను ఊహించుకొని మనకు చెప్తుంది ఉపనిషత్తు. ఉపవ్యాఖ్యానం అంటుంది మళ్ళీ. ఉప అంటే సమీపమైన, నియరెస్ట్ కామెంటరీ అట. ఈ సృష్టి భగవంతునికి అత్యంత దగ్గరి వివరణ. ఏది అవసరం లేదు, ఎవడు చెప్పాల్సిన పని లేదు. ఈ సృష్టిని నువ్వు అణువణువునా గమనించు, భగవంతుని యొక్క సత్యము, శివము, సుందర తత్వం తెలుస్తుంది నీకు. భగవంతుని కళా చాతుర్యం తెలుస్తుంది, భగవంతుని యొక్క పదహారు కళలు తెలుస్తాయి. గమనిస్తే సృష్టిని ఏం గమనిస్తున్నాం పాడు. ఈ లైట్లు వచ్చాక ఆ సూర్యుడిని చూసేవాడు లేడు, ఆ చంద్రుడిని చూసేవాడు లేడు, వెన్నెల చూసేవాడు లేదు, ఎండ అనుభవించేవాడు ఏమయ్యాయో కూడా తెలియదు. వర్షం వచ్చిందా పోయిందా కూడా ఎవడు పట్టించుకోడు. నీళ్ళు కొళాయిలో నీళ్లు రాకపోతే అప్పుడు గుర్తుకొస్తుంది, నీళ్ళు ఎందుకు రావట్లేదు అంటే వర్షాలు లేవు, ఒకటే పూట నీళ్ళు ఇస్తారు, పొద్దున్నే వస్తాయి, సాయంత్రం రావు. తర్వాత నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు, వారానికి ఒకసారి నీళ్లు. అప్పుడు దేవుడా, అప్పుడు మబ్బులు చూస్తాం, ఆకాశం చూస్తాం, వర్షాలు ఎప్పుడు పడతాయని ఆలోచిస్తాం అప్పుడు. లేకపోతే మాత్రం ఎవ్వడు ఆకాశం వైపు తొంగి చూసేవాడే లేడు. ఒకప్పుడు ముప్పై ఏళ్ల కిందట కరువు వస్తే కామారెడ్డిలో ఇండ్లు ఖాళీ చేసిపోయారు, అన్నీ కిరాయి ఇండ్లన్నీ ఖాళీ చేసుకున్నారు. సొంత ఇండ్ల వాళ్ళు కూడా తాళం వేసుకొని చుట్టాల దగ్గరికి వెళ్ళిపోయారు. అట్లా మనము ప్రకృతిని గమనించడం లేదు. ప్రకృతి అంటే తల్లి, తల్లిని చూస్తే నీకు తండ్రి తెలుస్తాడు. నువ్వు తల్లినే పట్టించుకోవట్లేదు, తల్లిని ఎట్లా వాడుకుందామా, ఎట్లా దోచుకుందామా, ఇదే ఆలోచన. గనులు ఎక్కడున్నాయి, బంగారం గనులు ఎక్కడున్నాయి, బొగ్గు గనులు ఎక్కడున్నాయి, పెట్రోల్ ఎక్కడ పడుతుంది, సహజవాయువు ఎక్కడ పడుతుంది, హీలియం ఎక్కడ దొరుకుతుంది, ఇదేగా పందికొక్కుల్లాగా తవ్వడం. దానికి రాజకీయ అండదండలు, తవ్వడమే తవ్వడం, ప్రకృతిని శోషణ, పీల్చి పిప్పి చేయడం అన్నమాట. రాక్షసులు, భూమాత కడుపున చెడబుట్టిన రాక్షసులు ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతున్నారు. అగ్రదేశాలు అంటున్నాం, అగ్రదేశాలన్నీ ఇదే పని అన్నమాట. అందుకే అగ్రదేశాలు అవి, ఎంత దోచుకుంటే. అందుకే ఈ బుద్ధులన్నీ చూసి అప్పుడు వేదమాత ఎప్పుడో చెప్పేసింది, పృథివీం యచ్చ పృథివీం దృంహ పృథివీం మా హింసీహి. భూమాతను నువ్వు అడుక్కోవయ్యా.